Pomegranate juice 2 types చేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ ఒక కప్పు ప్రోమోగ్రానైట్ గింజలు తీసేసుకొని ఒక గ్లాసు కూల్ వాటర్ తీసేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ గ్రైండ్ చేసుకొని వద్దాం. మీకు కావాలంటే షుగర్ కూడా 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు స్ట్రైనర్తో వడగట్టేసుకుందాం బాగా. చూడండి, ఈ విధంగా అంతా వడగట్టేసుకున్నాం కదా. ఇప్పుడు గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు పుదీనా ఆకులు వేసుకుందాం. చూడండి, ఎంతో హెల్తీ ప్రోమోగ్రానైట్ జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్రోమోగ్రానైట్ జ్యూస్ ఇంకో టైప్ చేసుకుందాము. ఇప్పుడు ఒక కప్పు ప్రోమోగ్రానైట్ జార్లోకి వేసేసుకుందాం. ఒక చిన్న గ్లాసు పాలు, ఒక టేబుల్ స్పూన్ చక్కెర, 2 ఐస్ క్యూబ్స్ వేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఐస్ క్రీము ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుందాం. నేనైతే వెనీలా ఐస్ క్రీమ్ వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకొని వద్దాం. ఇప్పుడు స్ట్రైనర్తో వడగట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా వడగట్టుకున్నాం కదా. ఇప్పుడు గ్లాస్లోకి తీసేసుకుందాం. చూడండి, ఎంతో tasty 2 types pomegranate juice ready అయిపోయినాయి. ఎంతో హెల్తీ అండి. ఇట్లా చేసుకోండి మీరు కూడా.